నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రైతు సమస్యల పరిష్కారమే లక్ష్యం. జెడ్పీ జనరల్ బాడీ మీటింగ్లో ఎంపీ పెమ్మసాని. రెండవ రోజుకు చేరిన ఐఎంఏ వార్షిక సదస్సు, అతిథిగా హాజరైన ఆర్వి అశోకన్. 26న చలో కలెక్టరేట్ ర్యాలీ, జయప్రదానికి గోళ్ల రాజసుందరం బాబు పిలుపు. Guntur జిల్లా పరిషత్ కార్యాలయంలో శనివారం జిల్లా పరిషత్ జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. జెడ్పీ చైర్పర్సన్ కత్తెర హనీ క్రిస్టినా అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో కేంద్ర సహాయ మంత్రి, Guntur ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ పాల్గొని జెడ్పీ పరిధిలోకి వచ్చే సమస్యలు, వాటి పరిష్కార మార్గాలపై చర్చించారు. చివరిగా మీడియాతో పెమ్మసాని మాట్లాడారు. ప్రతి రైతుల సమస్యల్ని, కౌలు రైతులకి రుణాలు మంజూరు దిశగా అడుగులు వేస్తున్నామని చెప్పారు. గిరిజన పాఠశాలల్ని రానున్న రోజుల్లో శని ఆదివారాల్లో పర్యటిస్తానని అన్నారు. ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు మాట్లాడుతూ మిగతా జిల్లాలతో పోల్చుకుంటే Guntur జిల్లా శరవేగంగా అభివృద్ధి చెందుతుందని, అందులో భాగంగానే ఎంపీ పెమ్మసాని నగర పట్టణ ఆరోగ్య కేంద్రాలపై దృష్టి సారించారని అన్నారు. కలెక్టర్ నాగలక్ష్మి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పీటీసీ సమావేశం ఇంకా జరుగుతూ ఉంది. నాకు వేరే ప్రోగ్రాం ఉండి బయలుదేరుతా ఉన్నాను. ఇప్పుడు జనరల్గా ఇక్కడ మనం రోజు మాట్లాడుకునే సమస్యలు ప్రతి ఒక్కళ్ళు మాట్లాడారు. ప్రతి రైతులకి ప్రత్తి కొనుగోలు, ఈ తేమ శాతం, అదేవిధంగా కౌలు రైతులకి రుణాలు ఇప్పించే విధానం, కౌలు రైతుల పంట, ఈ పంట అందరికీ 100% రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఎందుకంటే ఇప్పుడు 40-50% అవుతూ ఉంది. అదేవిధంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్, ఇంకా చిన్న చిన్న కొంచెం ప్రోటోకాల్ ఇష్యూస్ అవి ఇవి వాళ్ళు మిగిలిన పార్టీలు వాళ్ళు చెప్పారు. బట్ ఓవరాల్గా మంచి సమావేశం.
గిరిజన పాఠశాలలో మీరు అన్ని సందర్శిస్తానని మీరే చెప్పారు గతంలో కూడా, ఇంతకుముందు సమావేశంలో కూడా. గిరిజన పాఠశాలలో చాలా సమస్యలతో కూడుకుంది. ఇక్కడ కూడా గిరిజన పాఠశాలలో మన అద్దె భవన్లో ఉంటున్నాం, 3.5 లక్షల రూపాయలు డబ్బులు కడుతున్నాం. కొద్దిసేపటి క్రితం కూడా పొట్టి చెరుకూరులో కానీ కాకుమాను ఎప్పుడు సందర్శించే అవకాశం ఉంది?
వెళ్తాం తప్పకుండా, వచ్చే ప్రతి శని ఆదివారం అవకాశం దొరికినప్పుడల్లా వెళ్తాం.
అంటే వెనకబడిన పిల్లలు ఉంటారు, గిరిజనులు, అక్కడ ఎస్సీ ఎస్టీ సంబంధించిన వాళ్ళు కూడా ఉంటారు.
నెక్స్ట్ సబ్జెక్ట్ అదే.
ఎమ్మెల్యేలకు.
తప్పనిసరిగా నెక్స్ట్ సబ్జెక్ట్ అదే ఉందమ్మా, తీసుకుంటాం, వెళ్తాం.
మన గౌరవ కేంద్ర మంత్రివర్యుల ఆధ్వర్యంలో Guntur జిల్లా మిగతా జిల్లాలతో పోల్చుకున్నట్లయితే శరవేగంగా అభివృద్ధి వైపు అడుగులు వేస్తుందన్నది మన రికార్డ్స్ చెప్తున్నాయి. మంత్రివర్యులు కూడా నీడ్ బేస్డ్ ప్రోగ్రామ్ మీద ఫోకస్ చేయడం అనేటువంటి జరుగుతుంది. మొట్టమొదటి మీరు అందరూ గమనించారు, హాస్పిటల్ బాగుండాలి, హెడ్ క్వార్టర్స్ హాస్పిటల్ అని ఒక స్ట్రీమ్ లైన్కి తెచ్చాం. అట్లే రైతాంగానికి సంబంధించినటువంటి ఈ ఏవైతే వరదల్లో నష్టపోయారో ఆ రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పి రైతాంగం మీద కాన్సన్ట్రేట్ చేయడం అనేటువంటి జరిగింది. సో ఈరోజు మరి జిల్లా పరిషత్ మీటింగ్కి ఇక్కడ వాస్తవానికైతే సబ్జెక్టులు తక్కువైనప్పటికీ, దానికి ఉన్నటువంటి విశిష్టత లేకపోయినప్పటికీ ఒక కేంద్ర మంత్రి గారు స్వయంగా జిల్లా పరిషత్ మీటింగ్కి రావడం అనేది మీరు చూస్తున్నారు. గతంలో ఎప్పుడు జరగలే, ఇప్పుడు చూస్తున్నారు. అయితే ఇక్కడ ఆయన ఉద్దేశం ఏంటంటే ఒక్కొక్క సబ్జెక్టుని మనము ప్రక్షాళన చేయాలి, అన్ని ఒక్క మారు చేస్తే ఫోకస్ దెబ్బతింటుంది అన్నది. మిత్రులు అడిగినట్టుగా ఇప్పుడు ఏదైతే హాస్టల్కి సంబంధించింది ఉందో, ముఖ్యంగా 10th class విద్యార్థులకు సంబంధించి ఆల్రెడీ ఒక ఫోకస్ పెట్టాం. ఇప్పుడు దాని మేరకు ఈరోజు మీరు ఎక్కడికైనా వెళ్ళి 10th class బోధించేటటువంటి టీచర్ లేడు అని మాట మీరు చెప్పలేరు, ఎందుకంటే అన్ని అడ్జస్ట్మెంట్ జరిగిపోయాయి. సో ఆయన మాటకు విలువ ఉంది. ఆయన మాట ఏదైనా చెప్పారంటే దాన్ని అమలు పరచడానికి అధికారులు అందరూ కూడా ఉన్నారు. మేము కూడా ఎమ్మెల్యేలుగా దాన్ని అమలుపరిచే విషయంలో త్రికరణ శుద్ధిగా పనిచేస్తున్నాం. ఇప్పుడు హాస్టల్స్ మీద పడ్డాం. తప్పకుండా ఇప్పుడే మరి కాకుమానులో బాలికల హాస్టల్కి మంచినీళ్ళు లేవు, కాంపౌండ్ వాళ్ళు లేదన్నటువంటి విషయం కూడా సభ దృష్టికి తెచ్చారు మంత్రి గారు. ఇప్పుడు అన్నీ కూడా నోట్ చేసుకుంటున్నారు. ఒక్కొక్కటి నెక్స్ట్ ఒక నెల రోజుల్లో, నెల 2 నెలల్లో ఈ హాస్టల్కి సంబంధించినటువంటి పూర్తిగా అక్కడ ఉన్నటువంటి మెస్ ఛార్జీలు కావచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అన్నిటి మీద ఫోకస్ చేయడం జరుగుతుంది.
Guntur ప్రభుత్వ వైద్య కళాశాలలోని జింకానా ఆడిటోరియం వేదికగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ 66వ వార్షిక సదస్సు ఘనంగా జరుగుతుంది. రెండవ రోజు శనివారం జరిగిన ఈ సదస్సులో ఐఎంఏ జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఆర్వి అశోకన్ పాల్గొన్నారు. ఇందులో భాగంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అశోకన్ మాట్లాడారు. ఐఎంఏకి 100 సంవత్సరాల చరిత్ర ఉందని గుర్తు చేశారు. ప్రభుత్వాలు ప్రభుత్వ వైద్య వ్యవస్థల కంటే ప్రైవేటు సంస్థలకి అధికంగా ప్రాధాన్యత ఇస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. డాక్టర్లు జయచంద్ర, నందకిషోర్, సేవాకుమార్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
Indian Medical Association is almost 100 years old. It was formed as a part of the freedom struggle of India. Many of you may know or may not know. It was part of the pre-independence Congress movement. Our anniversaries are still held on those same dates. So we carry a very rich tradition of not being only a trade union of doctors. We are concerned about the nation building. We have very clear opinion about how the health of this country should be carried on.
One of the very important demands of Indian Medical Association has consistently been that health has not received adequate investment in this country. Repeatedly, after budget after budget, the governments have been able to bring out only 1.1% of the GDP for investment in health, resulting in a healthcare industry. A private healthcare industry has come into place because of the governments withdrawing from the health. So governments are allotting only 1/3 of the health expenditure. 2/3 comes from the private sector. So in that scenario of healthcare industry taking over the health of this nation, we have a unique phenomenon in this country of doctors having small and medium hospitals. If you now look at the healthcare structure of Western countries, where health is very expensive and it's not accessible, you cannot just go and meet a doctor. This situation is not prevailing in India because of the small and medium hospitals of run by medical doctors. So this unique phenomenon of doctors running small and medium hospital is the asset of India. There are only few countries in the world who have this entrepreneurship of doctors.
రాజ్యాంగ పరిరక్షణ కోసం ఈ నెల 26న చెలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు AndhraPradesh అంబేద్కర్ యూత్ అసోసియేషన్ నాయకులు గొల్లమూడి రాజసుందరం బాబు డేవిడ్ ప్రకటించారు. Guntur అంబేద్కర్ భవన్లో శనివారం అంబేద్కర్ యూత్ అసోసియేషన్ సభ్యులు చెలో కలెక్టరేట్ కార్యక్రమం పోస్టర్లని ఆవిష్కరించారు. ఇందులో భాగంగా వారు మాట్లాడారు. రాజ్యాంగ విరుద్ధమైన ఎస్సీ వర్గీకరణ, క్రిమిలేయర్ విధానాలని పార్లమెంట్లో పెట్టి రద్దు చేయాలని కోరుతూ వేలాది మందితో సంతకాలు చేయించి ర్యాలీ అనంతరం కలెక్టర్కి అందజేస్తామని తెలిపారు.
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. జయప్రదం చేయండి ఈ నెల 26వ తారీఖు జరుగుతున్న బైక్ ర్యాలీని. జయప్రదం చేయండి ఈ నెల 26వ తారీఖు జరుగుతున్న బైక్ ర్యాలీని. సంపూర్ణంగా అమలు చేయాలి భారత రాజ్యాంగాన్ని. జై భీమ్.
ఈ రోజున భారతదేశంలో ఎస్సీలు 20% పెరిగారు, ఎస్టీలు 10% పెరిగారు, బీసీలు 37% పెరిగారు. ఈ జనాభా పెరిగిన రీతిలో రిజర్వేషన్ల శాతం కూడా పెంచితే వీళ్ళకి నిజంగా అభివృద్ధి చెందడానికి వీలుంటుంది. అలా కాకుండా ఈ రిజర్వేషన్లే విభజించి గ్రామంలో అట్టడుగున ఉన్నటువంటి అంటరానితనంతోనూ అత్యాచారాలతోనూ బాధపడుతున్న మాలామాదిగల మధ్యన విభేదాలు సృష్టిస్తే సామాజిక వ్యవస్థ నాశనం అయిపోతుంది.
ఆ క్రమంలో ప్రభుత్వం పునరాలోచించాలి, ఈ రిజర్వేషన్ల విధానం సక్రమంగా అమలు చేయాలి. తమిళనాడులో 69% దాకా రిజర్వేషన్లు పెంచారు. అట్లాగనే AndhraPradesh లో ఎస్సీ, ఎస్టీ, బీసీలు మొత్తం కలిస్తే ఈ రోజున 72% జనాభా ఉన్నది కాబట్టి 70% రిజర్వేషన్ల శాతం పెంచండి అని చెప్పేసి, పాలసీని మార్చండి, రిజర్వేషన్లు పెంచండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ నెల 26వ తారీఖున వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుండి Guntur కలెక్టరేట్ వరకు మరి భారీ ర్యాలీని నిర్వహిస్తున్నాం. ర్యాలీ తదనంతరం కలెక్టర్కి వినతిపత్రం ఇవ్వటం జరుగుతుంది. అలాగనే అదే రోజు సాయంత్రం కనుక ముఖ్యమంత్రి కనుక మాకు అవకాశం ఇస్తే, అపాయింట్మెంట్ ఇస్తే ఆయన కూడా 7 డిమాండ్ల పత్రాన్ని సమర్పిస్తాము. ఇవి ఏదైతే ఉందో మాలామాదిగల్ని విడదీసే కార్యక్రమం కాకుండా వాళ్ళని అభివృద్ధి చేసే దిశలో ఈ కార్యక్రమం నడపాలని, అలాగనే దళిత క్రైస్తవులకి ఎస్సీ హోదా 1915లోనే రిజర్వేషన్లు అమలు కాకుండా అడ్డుకున్నారు. ఒక తప్పుడు రాష్ట్రపతి ఉత్తర్వులు తీసుకొచ్చి రాజ్యాంగానికి తూట్లు పొడిచారు. ఎస్సీ హోదా కోసం జస్టిస్ బాలకృష్ణన్ కమిషన్ అనేది ఒకటి AndhraPradesh కి రానుంది. దళిత క్రైస్తవులందరూ కూడా లక్షలాది సంతకాలతో వేలాది మందితో కూడి వచ్చి కమిషన్ కలిసి మన యొక్క డిమాండ్లని కమిషన్ ముందు పెట్టాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి రేపు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం నిర్మించినటువంటి 26 తారీఖు మరి డాక్టర్ గోడమూడి రాజచంద్రబాబు గారు ఐడియా మరి 3-4 సంఘాలతో కార్యక్రమం చేయబోతా ఉన్నారు. వారికి సపోర్టుగా ఈరోజు రావడం జరిగింది. దళిత క్రైస్తవుల మీద మరి ఎస్సీ హోదా కల్పించాలని గత 50 సంవత్సరాల నుంచి ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. మా చేత మరి ఓట్లు వేయించుకుంటున్నారు. మరి మేము ఏది అడిగినా కూడా ఇస్తామంటున్నారు కానీ ఈలేకపోతా ఉన్నారు. మరి మా గతంలో క్రిస్టియన్ భవన్ కట్టారు, అది కారిపోతుంది. మరి జగన్ గారు కూడా వచ్చారు, చూశారు, దాన్ని చేస్తా ఉన్నారు, చేయలేదు. అంటే క్రైస్తవుల మీద ఓట్లు వేయించుకోవడానికి అయితే మీకు ఇది ఉంది, కానీ మరి దళిత క్రైస్తవులు ఎస్సీ హోదా చేర్చాలని 50 సంవత్సరాల క్రితం నుంచి ఉద్యమం చేస్తామని మీరు పట్టించుకోవట్లేదు. మా శాతం ఎంత పక్కన పెడితే మరి మాకు రావాల్సినటువంటి మరి శ్మశానాల్లో మరి సమాధుల్లో దగ్గర శ్మశానాలు లేవు. 10 లక్షలు గ్రాంట్ చేశారు గత గవర్నమెంట్, అది ఇంప్లిమెంట్ చేయలేదు. మరి అది కేవలం మనిషి చనిపోయిన తర్వాత మరి మేము ఎక్కడ పెట్టుకోవాలి? రోడ్డు మీద పెట్టుకోవాల్సి వస్తుంది. కొన్ని చోట్ల ఊళ్ళల్లో నుంచి మా సమాధులు రానిట్లేదు. ఇది చాలా భయంకరమైన పరిస్థితి. మరి ఇది ఇంకా అన్టచబుల్. మరి హక్కులు, మరి మా నాయకుడు ప్రతి ఒక్క దానికి హక్కు కల్పించాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి హక్కుల కోసం మేము అడుగుతాం, రోడ్డు మీద పడతామంటే మరి మాకు ఓట్లయితే వేయించుకుంటున్నారు. ఓట్లు రాగానే మేము దళితుల పట్లే ఉంటున్నాం అంటున్నారు, దళితులు ఇది చేస్తామంటున్నారు. మరి ఎన్నో స్పెషల్ ప్లాంట్ని క్యాన్సిల్ చేశారు. మరి ఆ నిధులన్నీ డైవర్ట్ చేస్తా ఉన్నారు. మరి ఎందుకో తెలియట్లేదు. మరి మా నాయకులు కూడా సీరియస్నెస్ తీసుకోవట్లేదు దీని మీద. అయితే ఈరోజు రాజచంద్రబాబు గారు 30 సంవత్సరాల నుంచి ఉద్యోగం చేస్తానే కూడా ఆయన ఎన్నో ఉద్యమాలు చేస్తానే ఉన్నాడు. ఉద్యోగం ఉన్నా ఇప్పుడు రిటైర్డ్ అయిపోయారు. ఇంకెక్కువగా ఆయన ఎక్కువగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని చదివి ఇంప్లిమెంట్ చేయబోతున్నాడు.
విజయవాడలో ఈ నెల 24న జరగనున్న వక్ఫ్ బచావో నిరసన సభని జయప్రదం చేయాలని ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు పిలుపునిచ్చారు. లౌకిక రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఆధ్వర్యంలో వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకి వ్యతిరేకంగా జరగనున్న నిరసన సభ పోస్టర్లని లక్ష్మణరావు ఆవిష్కరించడం జరిగింది. బ్రాడీపేటలోని సిపిఎం కార్యాలయంలో శనివారం జరిగిన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు షర్మిల ఈ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పారు. చిష్టి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వక్ఫ్ బచావో పేరుతో రేపు అనగా 24వ తేదీ ఆదివారం ఉదయం 10 గంటలకి విజయవాడలో రాఘవయ్య పార్క్ దగ్గర మాకినేని బసవపున్నయ్య విజ్ఞాన కేంద్రంలో సదస్సు జరగబోతా ఉంది. ఈ వక్ఫ్ బచావో సదస్సుకి AndhraPradesh కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీమతి షర్మిల, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి పి రామకృష్ణ, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీ వి శ్రీనివాసరావు, అలాగే మాజీ మంత్రివర్యులు పెద్దలు శ్రీ వడ్డే శోభనాద్రీశ్వరరావు మొదలైన ప్రముఖులంతా కూడా హాజరవుతా ఉన్నారు. భారత రాజ్యాంగం చాలా స్పష్టంగా మైనార్టీలకి, అంటే ముస్లింలకి, క్రైస్తవులకి అనేక హక్కులు కల్పించింది. ముఖ్యంగా రాజ్యాంగంలో 29వ ఆర్టికల్, 30 ఆర్టికల్, ఈ రెండు ఆర్టికల్స్ కూడా మైనార్టీలు తమ సంస్కృతిని, భాషను, విద్యని వీటన్నిటినీ కూడా అభివృద్ధి చేసుకునే అవకాశాలు కల్పించింది. అందులో భాగంగానే వక్ఫ్ ఆస్తులను కూడా పరిరక్షించుకునే అవకాశాలు, అవి ముస్లిం కమ్యూనిటీ అభివృద్ధికి వక్ఫ్ ఆస్తుల్ని ఉపయోగించేటటువంటి అవకాశాలు రాజ్యాంగం కల్పించింది. కానీ ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ వక్ఫ్ చట్టాన్ని సవరణ చేసి రేపు 25 నుంచి జరిగే పార్లమెంట్ సమావేశాల్లో ఈ కొత్త వక్ఫ్ బిల్లును తేబోతుంది. దీని ప్రకారం ఈ వక్ఫ్కు సంబంధించినటువంటి హక్కులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వాలు దఖలు చేసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మైనార్టీలు తమ హక్కుల్ని కోల్పోయేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందువలన కేంద్ర ప్రభుత్వం రేపు సమావేశాల్లో పెట్టబోయే వక్ఫ్ బిల్లును మేము వ్యతిరేకిస్తూ ఈ వక్ఫ్ బచావో సదస్సుని నిర్వహిస్తా ఉన్నాం.
శ్రీకాకుళం జిల్లాలో 2025 ఫిబ్రవరి 6 నుంచి 8 వరకు ఏఐవైఎఫ్ రాష్ట్ర మహాసభల్ని నిర్వహిస్తున్నట్లు ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు రాజేంద్రబాబు, Guntur జిల్లా ప్రధాన కార్యదర్శి వలీ వెల్లడించారు. కొత్తపేటలోని మల్లెలింగ భవన్లో శనివారం రాష్ట్ర మహాసభల పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా రాజేంద్రబాబు, వలీతో పాటు రాష్ట్ర ఉపాధ్యక్షులు సుబానీ మాట్లాడారు. జంగాల చైతన్య, బందెల నాజర్జీ, యశ్వంత్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర మహాసభల్ని ఫిబ్రవరి 6 నుంచి 9 దాకా శ్రీకాకుళంలో జరగబోయే అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర మహాసభల్ని పోరాడతాం నిరుద్యోగ సమస్యలపైన,
అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ 22వ రాష్ట్ర మహాసభలో ఫిబ్రవరి 6వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు శ్రీకాకుళంలో జరగబోతా ఉన్నాయి. మొదటి రోజు 6వ తారీఖున వేలాది మంది యువకులతో పెద్ద ఎత్తున ప్రదర్శన బహిరంగ సభ నిర్వహించడం జరుగుతోంది. ఈ మహాసభల్లో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం, అదేవిధంగా AndhraPradesh రాష్ట్రంలో ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు భర్తీ చేయాలని, మెగా డిఎస్సి విడుదల చేయాలని, అదేవిధంగా నిరుద్యోగ సమస్య పరిష్కారానికి మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి నిరుద్యోగ సమస్య పరిష్కారానికి శాశ్వత సమస్య పరిష్కారానికి చూపాలని చెప్పేసి ఏఐవైఎఫ్గా మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 2,60,000 మంది వాలంటీర్లు ఉన్నారు. గత ఎన్నికల సమయంలో ఉగాది నాడు మీ అందరికీ కూడా తీపి వార్త చెప్తున్నాను, మిమ్మల్ని అందరినీ కొనసాగిస్తాము, 5,000 రూపాయలతో ఏమీ రాదు, 10,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తామని చెప్పేసి ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నేత నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చి 5 నెలలు గడుస్తున్నా కూడా వాలంటీర్ల సమస్య పరిష్కారానికి ఏ ఒక్క సమావేశంలో కూడా చర్చించకపోవడం బాధాకరం. నిన్న జరిగినటువంటి శాసనమండలి సమావేశాల్లో మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి గారు వాలంటీర్ వ్యవస్థ లేదు అని చెప్పేసి ప్రకటించడం సరైనటువంటి పద్ధతి కాదు. గత ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థను ఇంప్లిమెంటేషన్ చేస్తూ జీవో రెన్యువల్ చేయకపోతే మీరు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పుడు మీరు జీవో తీసుకొని వస్తాము, కొత్తగా షెడ్యూల్ మేము అనౌన్స్ చేస్తాము అంటే, నోటిఫికేషన్ విడుదల చేస్తామంటే ఎవరు కూడా మిమ్మల్ని అడ్డం వచ్చేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా గత ప్రభుత్వ హయాంలో 2,35,674 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ప్రతి చోట చెప్పారు. రాగానే డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామన్నారు. కానీ డిఎస్సి నోటిఫికేషన్ పేపర్లకే పరిమితమైంది తప్ప ఇంతవరకు దానికి సంబంధించినటువంటి అతిగతి లేనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది నిరుద్యోగులు కోచింగ్ సెంటర్లో మగ్గిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ సమస్య ఏ విధంగా ఉన్నదో గత ప్రభుత్వంలో కూడా అనేక పోరాటాలు చేసి ఆ ప్రభుత్వ పతనానికి కూడా ఈ యొక్క నిరుద్యోగులు కారణమయ్యారు. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలో రానప్పుడు మేము రాగానే 2 లక్షల పైచిలుగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలను వెంటే భర్తీ చేస్తాము, వాలంటీర్లకు కేవలం 5,000 రూపాయలు మాత్రమే ఇస్తామన్నారు, 10,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తామన్న ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి నేతలు పవన్ కళ్యాణ్ గారు, మీరు నిరుద్యోగులకు ఏ విధంగా మోసం చేస్తూ ఉన్నారో ఇప్పుడు మీరు జనాల్లోకి రండి, ఇప్పుడు ప్రజల్లోకి రండి. ఆనాడు పాదయాత్రలు సభలు పెట్టి మీరు ఏ విధంగా అయితే చెప్పారో ఈనాడు మేము ఇవ్వలేకపోతా ఉన్నాము, ఈ యొక్క హామీలు చూసి భయమేస్తూ ఉందని చంద్రబాబు నాయుడు గారు శాసనసభలోనే ప్రకటిస్తున్నారంటే ఇన్నాళ్ళు ఈ దేశంలోనే సీనియర్ ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి మాటలకు కూడా విలువ లేకపోతే ఏ విధమైన రాజకీయం మీరు చేస్తూ ఉన్నారో ప్రజలకు అర్థమవుతా ఉన్నది. ఇంకోవైపు చూస్తూ ఉంటే 2,60,000 మంది వాలంటీర్లు రోడ్డును పడి పోరాటాలు చేస్తూ ఉంటే పోలీసులను అడ్డు పెట్టుకొని మేము అధికారంలో రానప్పుడు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశారన్న లోకేష్ గారు, మిమ్మల్ని సూటిగా అడుగుతా ఉన్నాము. ఈనాడు మీరు అధికారంలోకి వచ్చారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉన్నారు, పోలీసులను అడ్డు పెట్టుకుంటా ఉన్నారు, 30 యాక్ట్తో కేసులు పెడతా ఉన్నారు, 144 సెక్షన్లు ఉపయోగిస్తా ఉన్నారు. ఆనాడు చెప్పిన లోకేష్ గారు, నిన్న మేము చూస్తూ ఉన్నాము, వాలంటీర్లు పోరాటం చేస్తూ ఉంటే మా ఇళ్ళకు కూడా వచ్చి నోటీసులు ఇస్తూ ఉన్నారు, అరెస్టులు చేస్తూ ఉన్నారు. మీరు ఏ విధంగా దీని మీద మాట్లాడతారు లోకేష్ గారు? క్షమించండి కామ్రేడ్, మిమ్మల్ని అరెస్ట్ చేసినందుకని ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కొత్తలో మెసేజ్ పెట్టిన లోకేష్ గారు, మరి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన పోరాటాలు మీకు గుర్తు రావట్లేదా? అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలో లేనప్పుడు ఒక మాట మీరు చేస్తూ ఉంటే ప్రజలు ఖచ్చితంగా దీన్ని గమనిస్తారు. రాబోయే రోజుల్లో మీకు గుణపాఠం చెప్తారు. ఖచ్చితంగా మేము ఒకటి డిమాండ్ చేస్తూ ఉన్నాము, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగాలను వెంటనే భర్తీ చేయాలి, 2,60,000 వాలంటీర్ కుటుంబాలను ఆదుకోవాలి.
108 వ్యవస్థని ప్రైవేటు సంస్థలకి అప్పగించకుండా ప్రభుత్వమే వాటి బాధ్యతను తీసుకోవాలని అంబులెన్స్ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర నాయకులు రామకృష్ణ డిమాండ్ చేశారు. బ్రాడీపేటలోని యూటీఎఫ్ కార్యాలయంలో శనివారం 108 ఉద్యోగులు ప్రజా సంఘాలతో కలిసి రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా రామకృష్ణ మాట్లాడారు. తమ సమస్యల్ని సత్వరమే పరిష్కరించాలని, లేని పక్షంలో ఈ నెల 25 నుంచి సమ్మెలోకి దిగుతామని హెచ్చరించారు. సిపిఎం జిల్లా కార్యదర్శి పాసన్ రామారావు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
AndhraPradesh లోని 26 జిల్లాల్లో కూడినటువంటి ఉద్యోగస్తులతో కూడా ఈ నెల 11వ తేదీన సమ్మె నోటీస్ ఇవ్వడం జరిగింది. పూర్తి 15 డిమాండ్లతోటి మేము సమ్మె నోటీస్ అందించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బ్రాడీపేటలోని యూటీఎఫ్ ఆఫీస్ నందు ప్రజా సంఘాల మద్దతు కోరుతూ కూడా మేము ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మేము మా ప్రధాన డిమాండ్లు ఒకటే అడుగుతున్నాము, మీరు ప్రైవేటు యాజమాన్యాలకు కానీ సంస్థలకు కానీ ఈ విధంగా కార్పొరేట్ కంపెనీలకు కానీ లాభాపేక్ష గల కోట్ల కుంభకోణాలు దోచే విధంగా కానీ ప్రజల ప్రాణాలు కాపాడే విధానంలో మీరు పూర్తిగా నిర్లక్ష్యం వహించారు. ప్రభుత్వాలు దయచేసి కూడా ఇవన్నిటి కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పకుండా ప్రభుత్వమే నేరుగా 108 వ్యవస్థ నిర్వహించాలి అనేది మా ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా మేము 12 గంటలు పనిచేస్తా ఉన్నాం రోజుకి, మాకు 8 గంటల పని విధానాన్ని వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా GOMS number 49 ఏదైతే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 4,000 రూపాయలు మాకు అందించున్నారో అది గత ప్రభుత్వంలో కూడా అది రద్దు చేశారు. ఆ జీవో నెంబర్ 49 వెంటనే అమలు చేయాలి. అదేవిధంగా మేము పారామెడికల్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో కోవిడ్ సమయంలో కూడా మేము ఫ్రంట్ వారియర్స్గా ఉండి మేము ఎంతోమంది ప్రజల ప్రాణాలను కాపాడిన వాటిలో అందరికీ ఇచ్చారు వెయిటేజీ. కానీ ఈ 108 ఉద్యోగి ఏ పాపం చేసిందో కానీ మాకు ఇప్పటివరకు వెయిటేజీ మార్క్స్ కూడా ఇవ్వలేదు. ఇందులో ఫార్మసిస్టు, ల్యాబ్ టెక్నీషియన్లు, నర్సెస్ చాలామంది ఉన్నారు. వాళ్ళకి పక్క రాష్ట్రంలో Telangana లో అయితే 2022లోనే ఒక జీవో తీసుకొచ్చి వాళ్ళకి వెయిటేజీ ఇచ్చిన సందర్భం కూడా ఉంది. దయచేసి మాకు AndhraPradesh రాష్ట్రంలో కూడా అలాంటి చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. అంతేవిధంగా మా చనిపోయిన ఉద్యోగస్తులు కూడా ఇప్పటివరకు కూడా ప్రభుత్వం నుంచి కానీ యాజమాన్యం నుంచి కానీ ఇప్పటివరకు ఎక్స్గ్రేషియా జరగలేదు. మీరు ఈ విధంగా ప్రైవేటు కంపెనీలకు మేము ఎందుకు వద్దు అంటున్నామంటే, ప్రధానంగా ఎందుకు వద్దు అంటున్నామంటే మీరు ప్రైవేట్ యాజమాన్యాలకు ఇస్తున్నారు, మేము శాలరీస్ ఇవ్వడానికి కూడా వాళ్ళు మాకు ఫండ్స్ రావట్లేదు అన్నారు. మేము ఒక్కటే అడుగుతా ఉన్నాము, వాహనాలు అయితే ఆపకూడదు అంటున్నారు. మీరు ఎప్పుడైతే బిల్స్ ఇవ్వలేదో పోయినసారి ఈ నెల రోజుల్లోనే దగ్గర దగ్గర వాహనాలకు డీజిల్ కొట్టించలేక దాదాపుగా 20-30 జిల్లాలోనే 10 వాహనాలు ఆగిపోయిన పరిస్థితి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 120 వాహనాలు ఆగిపోయినాయి డీజిల్ కొట్టించలేక. మరి వాళ్ళు చేసేది ఏంటి? మా సమస్యల కోసం మేము చేసేది ఏంటి? కాబట్టి దయచేసి ప్రభుత్వ పెద్దలు కానీ, ప్రభుత్వ యాజమాన్య పెద్దలు కానీ మా రాష్ట్ర నాయకత్వాన్ని కూడా పిలిచి ఈ సమస్యలు పరిష్కరించిన యెడల ఈ విధంగా మేము మాకు తోడు మేము ఒక్కళ్ళమే కాదు, మాకు రకరకాల రాజకీయ ప్రజా సంఘాలన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుకున్నాము. వారందరూ మద్దతు తీసుకొని కూడా మేము ఈ నెల 25 తర్వాత అర్ధరాత్రి తర్వాత మేము తీసుకునే కఠినమైన నిర్ణయం, వాహనాలు మొత్తం 108 వాహనాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆగిపోతున్నాయి.
ఐటీడీపీ సోషల్ మీడియా వైసీపీ నాయకులపై పెట్టిన అసభ్యకరమైన పోస్టులపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేసిన పోలీసులు పట్టించుకోకపోవడం దుర్మార్గమైన చర్య అని మాజీ మంత్రి అంబటి రాంబాబు ధ్వజమెత్తారు. గతంలో నగరంలోని పలు స్టేషన్లలో ఐటీడీపీపై తాము ఇచ్చిన ఫిర్యాదుల్ని పురోగతిని తెలుసుకోవటానికి పార్టీ శ్రేణులతో కలిసి అంబటి పోలీస్ స్టేషన్కి వెళ్లారు.
17వ తారీఖున, 18వ తారీఖున, 19వ తారీఖున ఈ 3 రోజుల్లో Guntur లోని వివిధ పోలీస్ స్టేషన్స్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద, వారి కుటుంబం మీద, అలాగే నా మీద, నా కుటుంబం మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఐటీడీపీ సోషల్ మీడియా పెట్టినటువంటి అసభ్యకరమైనటువంటి పోస్టులను కోట్ చేస్తూ వాటి మీద కేసులు రిజిస్టర్ చేసి తగు చర్య తీసుకోవలసిందిగా మేమందరం వెళ్ళి పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ చేశాం. నా పక్కనే ఉన్నటువంటి రమ్య గారు కానీ కార్పొరేటర్, అదేవిధంగా రాజ్యలత, మరి అంగడి శ్రీను, రవికుమార్, ప్రవీణ్ కుమార్, ప్రేమ్ కుమార్, మహమ్మద్, నేను స్వయంగా ఒక 5 కంప్లైంట్స్ పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో ఇవ్వటం జరిగింది. మొత్తం 10 కంప్లైంట్స్ మేము పోలీస్ స్టేషన్స్లో ఇవ్వటం జరిగింది. అది 17వ తారీఖున కొన్ని, 18వ తారీఖున కొన్ని, 19వ తారీఖున కొన్ని ఇవ్వటం జరిగింది. వీటి మీద ఏ విధమైన యాక్షన్ తీసుకున్నారు అని విచారించడం కోసం ఫిర్యాదుదారులందరినీ వెంట పెట్టుకుని, నేను ఒక ఫిర్యాదుదారుణ్ణి కాబట్టి అన్ని పోలీస్ స్టేషన్లకు వెళ్ళి తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఇప్పటికీ 3 పోలీస్ స్టేషన్లకు వెళ్ళి ఆ కార్యక్రమాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తే 3 పోలీస్ స్టేషన్లోనూ ఉన్నటువంటి సమాచారం, ఒక చోట్ల ఎస్ఐ గారు ఉన్నారు, ఒక చోట కానిస్టేబుల్ ఉన్నారు. వాళ్ళకు ఫోన్లు చేసి మాట్లాడాను. మాట్లాడితే మేము సమాచారం తరువాత ఇస్తాము అన్నారు తప్ప ఇంతవరకు కేసు రిజిస్టర్ చేసినట్టుగా మాకైతే సమాచారం అందలేదు. ఇంకా ఇంకో police station, Pattapuram police station కూడా వెళ్ళవలసి ఉన్నది. ఇదంతా ఏమిటంటే దేనికోసం మేము ప్రయత్నం చేస్తున్నామంటే, ఇది సోషల్ మీడియాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని సుమారుగా 10 రోజుల నుంచి సుమారు 100కు పైచిలుగ్గా కేసులు పెట్టి మా సోషల్ మీడియా కార్యకర్తల్ని, అభిమానుల్ని కూడా తీసుకువెళ్ళి కోర్టుల్లో ప్రొడ్యూస్ చేసి చాలా ఇబ్బంది పెడుతున్నటువంటి ఈ తరుణంలో, అయ్యా మా సోషల్ మీడియా వర్కర్స్ రాంగ్ పోస్టులు పెట్టారని మీరు అరెస్ట్ చేస్తున్నారు, మరి అవతల తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్టులు కూడా చాలా దారుణంగా జగన్మోహన్ రెడ్డి గారిని, భారతమ్మ గారిని, అదేవిధంగా మా మాజీ మంత్రివర్యులు రజనీ గారిని నా మీద, నా కుటుంబం మీద, మా నాయకుల మీద సోషల్ మీడియాలో పెట్టారు. ముఖ్యంగా నేను కోట్ చేసింది ఏంటంటే, డైరెక్ట్గా లోకేష్ గారే ఆయన ట్విట్టర్లో జగన్మోహన్ రెడ్డి గారిని దూషించినటువంటి పోస్ట్ను కూడా నేను కంప్లైంట్లో జతపరచడం జరిగింది.
నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ 9వ ఆవిర్భావ వేడుకలు Guntur చుట్టుగుంట సెంటర్లో ఘనంగా నిర్వహించారు. నవ్యాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు పరసపోగు శ్రీనివాసరావు మాదిగ ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. రైతు సమస్యల పరిష్కారమే లక్ష్యం. జెడ్పీ జనరల్ బాడీ మీటింగ్లో ఎంపీ పెమ్మసాని. రెండవ రోజుకు చేరిన ఐఎంఏ వార్షిక సదస్సు. అతిథిగా హాజరైన ఆర్వి అశోకన్. 26న చలో కలెక్టరేట్ ర్యాలీ. జయప్రదానికి గోళ్ల రాజసుందరం బాబు పిలుపు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.